హలో అండి, welcome back to S K collection and vlogs. ఈరోజు మన ఎస్కే కలెక్షన్లోన శ్రావణ మాసం చీరలు అయితే వచ్చేసినాయి. చాలా అంటే చాలా, చూసారు కదా ఎలా ఉంది. కొంచెం ఏమనుకోకండి, ఇంకా చీరల వ్యాపారం అంటే కొంచెం మెస్సీ మెస్సీగానే ఉంటుంది, ఇలానే ఉంటుంది. ఇంకా రెండు ర్యాక్స్లోన ఫుల్గా ఉన్నాయి శారీస్ అయితే. నేను ప్రజెంట్ శ్రావణ మాసంకి మన ఆడవాళ్ళకి ఇష్టమైన కలర్స్, శ్రావణ మాసం అంటే ఇంక ఎల్లో, పింక్, గ్రీన్ ఇలాంటి కలర్సే, ట్రెండింగ్ కలర్సే ఉంటాయి కదా. అలాంటి కలర్స్ అన్నీ ఈరోజు కొంచెం స్టాక్ వచ్చేసింది. స్టాక్ వచ్చింది కాదు, నేనే స్వయంగా అంటే ఓన్ స్టాక్ అండి. నేను ఆన్లైన్లోన అట్లా పెట్టుకోను, కొంచెం చూసి నాకు నాకు నచ్చిన మోడల్స్ నేనే తెచ్చుకుంటాను. ఈరోజు అయితే మన ఎస్కే కలెక్షన్లోన ఒక బ్యూటిఫుల్ డోలా సిల్క్ శారీనే. మిస్ ప్రింట్ అయితే ప్రింట్ అయితే ఏముండదు, అంత వేవింగ్ బార్డరే. బార్డర్ కూడా హైలైట్గానే ఉంటుంది. చూసారు కదా, బార్డర్ టోటల్గా ఇంత ఉంటుంది. ఇది బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ కూడా చిన్న చిన్న బుట్టాస్ వచ్చింటాయి. శారీ టోటల్గా అయితే టోటల్ శారీ అయితే కలంకారీ మోడల్ అంటారు కదా, కలంకారీ మోడల్లోనే ఇది ఫ్లవర్ డిజైన్. కలంకారీ మోడల్ అంటేనే ఓన్లీ బొమ్మలే వస్తాయని కాదండి, ఇలా బొమ్మలు కాకుండా ఫ్లవర్ డిజైన్లో కూడా కలంకారీ మోడలే అంటారు. దీంట్లో మిస్ప్రింట్ అనేది ఎక్కడా ఉండదు, టోటల్గా వేవింగ్ బార్డరే ఉంటుంది. చూసారు కదా, బార్డర్ కూడా చాలా హైలైట్గా ఉంటుంది. బార్డర్ కూడా చాలా హైలైట్గా ఉంది. టోటల్ శారీ అయితే సూపర్ అండి. ఇది పళ్ళు పార్ట్, కలంకారీ మోడల్లోన ఫ్లవర్ డిజైన్లోన డోలా సిల్క్ శారీ. ఎక్కడ మిస్ప్రింట్ అనేది ఉండదు, టోటల్గా వేవింగ్ బార్డరు. మనం ఎన్ని వాష్ చేసినా కూడా ఈ ప్రింట్ అనేది ప్రింట్ కాదండి. ఇది ప్రింటెడ్ చీరలు అయితే ఒక నాలుగైదు ఉతుకులకే పోతాయనే భయం ఉంటుంది, కానీ ప్రింటెడ్ శారీ అయితే కాదు. ఈరోజు మనకి శ్రావణ మాసం కదా, అందుకే ఈ ఈరోజు నేను ఈ కొత్త కలెక్షన్ అయితే తీసుకొని వచ్చినాను. ఈ కలర్స్లోన మన దగ్గర అయితే ఈ మొత్తం ఈ total eight colour. Wine colour చాలా బాగుంటుంది. ఈ బా ఈ కలర్ వైన్ కలర్ కదా, ఈ కలర్ ఏది వచ్చింటుందో మన శారీ బ్లౌజ్ కూడా అదే కలరే వస్తుంది, కాకపోతే చిన్న బుట్ట టైప్లో వస్తుంది. ఇది రామా గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ అండి, హైలైట్గా ఉంటుంది. వరలక్ష్మి వ్రతంకి అన్ని ఇలాంటి శారీసే కదా మనం కట్టేది. రెడ్ కలరు చాలా బాగుంది, డిజైన్ కూడా చాలా బాగుందండి. Green colour, ever green, green ఎప్పుడు ఎవర్ గ్రీన్ కదా. గ్రీన్ కలర్ బార్డర్ అయితే ఈ కలర్ బార్డరు ఈ రేంజ్లో అస్సలకి ఇంపాసిబుల్. మన ఎస్కే కలెక్షన్లోనే మన ఆడవాళ్ళ కోసం ఈ ఆఫరు. బ్లూ కలర్ అండి, పింక్ కలర్, పింక్ మన దగ్గర ఎన్ని కలర్లు ఉన్నా కూడా మోడల్ కొద్దీ ఉంటుంది కాబట్టి. బ్లాక్ కలర్, బ్లాక్ అయితే ఇంకా హైలైట్ ఉంది డిజైన్ అయితే. చూసారు కదా, కాస్ట్ చెప్పనే లేదు కదా, చాలా తక్కువ. సెవెన్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఎక్కడికైనా కూడా all over India free shipping. Seven నైంటీలోన ఈ బార్డర్లోన ఇంత మంచి డిజైన్ అంటే అస్సలు రాదు. సో ఎవరికైనా కావాలంటే seven ninety free shipping, all over India free shipping. కింద నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను, కావాలన్న అన్న వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. లిమిటెడ్ లిమిటెడ్ స్టాక్ మాత్రమే, ఎందుకంటే ఆషాఢం, ఇది ఆషాఢం అంటాను, పర్లేదు మిస్టేక్ సర్దుకోండి. శ్రావణ మాసం కాబట్టి స్టాక్ అయితే ఉండదు. మన బడ్జెట్లోనే చిన్నగా స్టార్ట్ చేసినాము, అలానే వెళ్తుంది. ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ మంచిగానే రెస్పాన్స్ ఉంది. ఇలానే మీ అభిమానం ఇంకా ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మంచి మంచి డిజైన్లోనే ఇంకా శారీస్ చాలా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలోనే అవి కూడా పోస్ట్ చేస్తాను. ఓకే అండి, ఈరోజు అయితే మన ఎస్కే కలెక్షన్లోన కలంకారీ మోడల్లోన డోలా సిల్క్ శారీలోన వేవింగ్ బార్డర్లోన శారీస్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను కదా. మీకు నచ్చినట్లయితే కింద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, చకచకా బుక్ చేసేసుకోండి. ఓన్లీ ఓన్లీ లిమిటెడ్ స్టాక్ మాత్రమే మన దగ్గర ఉంది. ఎందుకంటే స్టాక్ రాగానే ఆఫ్లైన్లోనే వెళ్ళిపోతున్నాయి, ఆన్లైన్ పెట్టే లోపల ఆఫ్లైన్లోనే వెళ్ళిపోతున్నాయి. సో కాబట్టి ఆన్లైన్ కూడా కావాలని బల్క్ డిజైన్స్ చాలా ఉన్నాయి మన దగ్గర. టోటల్గా కాకపోతే ఇప్పుడు కొంచెం కొంచెం వీడియోస్ కోసం అనేసి ఒక్కొక్క శారీ మోడల్ మీకు ఏమంటారు వివరంగా చెప్దాం అనేసి వీడియో పెడుతున్నాను. చూసారు కదా, మన దగ్గర ఈ కలర్స్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఈ కలర్స్లోన టోటల్గా ఎయిట్ కలర్స్. నచ్చిన వాళ్ళు చక్కగా బుక్ చేసేసుకోవచ్చు. అస్సలు ట్రస్టెడ్ పేజ్ అండి, భయపడాల్సిన అవసరమే లేదు. ఆన్లైన్ కూడా. ఓకే అండి, బాయ్ బాయ్. ఈ ఈ వీడియో నచ్చినట్లయితే one like, share and subscribe అండి. Bye bye.